naimisharanyam నుండి పది కిలోమీటర్ల దూరంలో రుద్రకుండ అనే గోమతి నది ఒడ్డున రుద్రకుండ ఉంది. ఆ రుద్రకుండలో అంటే ఇక్కడ గోమతి నది నుండి వచ్చే వాటరు ఈ రుద్రకుండకు వచ్చి ఇక్కడ గుప్త శివలింగం ఉన్నది అని చెప్పి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఆ గుప్త శివలింగం ఉన్నది అని చెప్పడానికి కూడా కారణం నిదర్శనం ఏంటి అని అంటే ఇక్కడ ఇందులో వేసిన బిల్వ పత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ బిల్వ పత్రాలు లోపలికి వెళ్ళిపోతుంటాయి. పళ్ళు పూలు ఇవన్నీ మాత్రం బయటే ఉంటుంటాయి. ఇదే విచిత్రం. అంటే దీనికి అర్థం లోపల శివుడు ఉన్నాడు, శివలింగం ఉన్నది అని చెప్పడానికి ఇది ప్రత్యేక నిదర్శనంగా మనం చెప్పవచ్చు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పోసిన పాలు అవి నీళ్ళల్లో కలవండి, డైరెక్ట్ గా శివుడికి అభిషేకం చేస్తుంటాయని చెప్పి ఇక్కడ భక్తుల నమ్మకం. కాబట్టి అద్భుత ఈ శివలింగం ఉన్న గుప్త శివలింగం ఉన్న ఈ ప్రాంతాన్ని తప్పకుండా దర్శించుకోవాలి. naimisharanyam వచ్చిన వాళ్ళు అక్కడ ఉన్న దేవ దైవ దర్శనాలు చేసుకొని తిరిగి ఈ గోమతి నది ఒడ్డున ఉన్న ఈ